రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన ఛానల్ ఆదరించిన ప్రతి ఒక్కరికి thank you very much. Present అయితే మనం ఇక్కడ అనిల్ డైరీ ఫామ్లో ఉన్నామండి. చూసుకోవచ్చు, బఫెలోస్ అయితే అమ్మకానికి ఉన్నాయని చెప్పారు. ఎన్ని బఫెలోస్ ఉన్నాయి, వాటి పాల కెపాసిటీ, రేట్లు ఎంత ఉన్నాయి అనే విషయాలు అయితే మనం కనుక్కుందాం. అన్న నమస్తేనా?
నమస్తే అన్న.
ఒక్కసారి మన ఫామ్లో ఇప్పుడు ప్రజెంట్ ఎన్ని బఫెలోస్ ఉన్నాయి?
నలభై ఐదు ఉన్నాయన్న మొత్తం.
నలభై ఐదు గేదెలు అమ్మకానికి ఉన్నాయి. వాటి పాల కెపాసిటీ ఎంత నుంచి ఎంత ఉన్నాయన్న?
పూటకు ఆరు నుంచి ఏడు ఎనిమిది దాకా ఉన్నాయండి.
ఓకే, పూటకు వచ్చేసి ఆరు నుంచి ఏడు ఎనిమిది లీటర్ పాలు ఇచ్చే చూసుకోవచ్చు. వర్షం మట్టి కట్టేసారు చూసారా. ఇవన్నీ క్వాలిటీ చూసుకోండి, హైట్ చూసుకోండి, సైజ్ చూసుకోండి అన్న.
మంచి సైజులు అండి. నెంబర్ వన్ ఏ వన్ క్వాలిటీలు అన్నీ రెడీగా ఉన్నాయి. పదిహేను ఇన్ని ఉన్నాయండి, ముప్పై సూడి ఉన్నాయి. అన్నీ వారం పది రోజుల్లో డెలివరీ అన్ని గేదెలు అన్నీ కూడా ఉన్నాయి.
ఓకే
మీరు రెడీగా ఉన్నాయండి. ప్రతి గేదెను కూడా మీరు మూడు పూట్ల పాలు చెక్ చేసుకోవడానికి ఇక్కడ అకామిడేషను, ట్రాన్స్పోర్టు అన్నీ కూడా, ఫుడ్ కూడా మాదండి. ఎవరైనా వచ్చినా సరే అన్ని విధాలు ఇక్కడ చూపించి శుభ్రంగా ఉండి మీకు ఏ డౌట్ ఉన్నా క్లారిఫికేషన్ చేసుకుని అన్ని విధాలు చూసుకుని తీసుకుని వెళ్ళచ్చు. టాప్ క్వాలిటీలో రెడీగా ఉన్నాయి మన దగ్గర. అన్ని విధాలుగా మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. మెడిసిన్ పరంగా కానీ మెడికల్ పరంగా కానీ ఎటువంటి ప్రాబ్లం వచ్చినా సరే నాకు ట్వంటీ ఫోర్ అవర్స్ మీరు ఫోన్ చేయొచ్చు. నెంబర్ వన్ క్వాలిటీ ఉన్నాయి, మంచి గేదెలు ఇద్దాం రండి. మూడు పూట్ల పాలు చెక్ చేసుకుని తీసుకెళ్ళచ్చు.
అన్న ఒక్కసారి కాంటాక్ట్ నెంబర్ చెప్పరా?
మాది మా కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి మాది అనిల్ dairyfarm. మీరు గూగుల్ మ్యాప్లోకి వెళ్ళి అనిల్ dairyfarm రాజమండ్రి అని కొడితే డైరెక్ట్ మా దగ్గర తీసుకొస్తుంది. నా number double nine one two one six seven five seven two.
ఓకేనా, thank you అన్న. ఓకే, ఇక్కడ రాజమండ్రి దగ్గర ఉన్నామని అనిల్ డైరీ ఫామ్లో మీకు బఫెలోస్ ఎవరికైనా కావాలంటే ఇక్కడ కనబడుతున్నాయి కదా, ఇక్కడైతే చూసుకోండి. వాట్సాప్ వీడియో కాల్ కూడా చేసి చూసుకున్న తర్వాతనే అన్న అయితే నేరుగా వచ్చి కొనుగోలు చేయొచ్చు అని చెప్తున్నారు. నాలుగు రూములు దారాలు చూసుకోండి, పాలు వస్తున్నాయి ఇలా చూసుకున్న తర్వాతనే అన్నీ కూడా జాగ్రత్తగా చూసుకోండి. సూడి గేదెలు తీసుకునేటప్పుడు అయితే మనకి డెలివరీ టైంలో ఏదైనా ప్రాబ్లం వస్తుందా లేదా అనేది కూడా ఒక లెటర్ అనేది ఇస్తారంట, అది కూడా తీసుకోండి. అన్ని జాగ్రత్తగా తీసుకున్న తర్వాత చూసుకున్న తర్వాతనే తీసుకోమని చెప్తున్నారు. Thank you very much.